ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో శుక్రవారం రాత్రి నుండి శనివారం మధ్యాహ్నం వరకు కురిసిన భారీ వర్షాలకి వాగులు, వంకలు జిల్లా పరిధిలో ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో రాకపోకలు సాగించే బ్రిడ్జిల వద్ద నీరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో గ్రామాలకు పలుచోట్ల రాకపోకలు నిలిచిపోయాయి. ఆ జాబితాలో కాణిపాకం పుణ్యసముద్రం మధ్యలో ఉన్న వంకలో శుక్రవారం రాత్రి పడిన వర్షానికి బ్రిడ్జిపై నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో వాహనదారులు అటు ఇటు రాకపోకలు సాగించడానికి వీలు కాకపోవడంతో ఎక్కడికక్కడే వాహనాలు నిలిచిపోయాయి. ఈ మార్గం సమీప గ్రామాలకు ఈ దారి ప్రధాన రహదారిగా ఉందని వారంటున్నారు. ఈ దారిలో వెళ్లే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే సంబంధిత అధికారులు ప్రజలకు సూచించారు.